భగవంతుడు మాత్రం పిరికెడు బండారు తీసి బాయిలో కొట్టిండు. ఆ భగవంతుడు మహిమలతోటి పుట్టు పుట్టు అంటే చూడు బాయి వెడల్పు తోటి ఒక అల్లిదామర పువ్వు పుట్టింది. అలకగున్న పిల్లగాడు చూడు అల్లిదామర పువ్వు మీద ఉన్నాడు. ఈ కొడుకు అల్లిదామర పువ్వు మీద ఉన్నాడా? ఇక నా కొడుకును బాయిలేత్తి నేను కూడా బాయిల పడి సత్తానని అవనాది చేసుకుంటా అయ్యనాది చేసుకుంటా అన్న నన్ను గిట్ల చేసిపోతివని అన్న వదిన నాది చేసుకుంటా నాదా నన్ను ఎవల మాట పట్టుకొని నన్ను గిట్ల చేసినామని చెప్పి భర్తనాది చేసుకుంటా బాయిగడ్డ మీద కూర్చుండి ముఖాన కొంగు పెట్టి కనగంటే పుట్టడి ఏడిచింది. ఏడ్చి ఏడ్చి ఇక నేను బాయిల పడతానని ఆ కన్న తల్లి చూడు కొంగు తీసింది, నడుము చుట్టుకున్నది. ఇక బాయిల తునుకుతానన్నది. బాయిల తునుకుతానన్న సమయంలోన అదే అడవి లోపల చుట్టుముట్టు కొల్లాపురి గట్లు, నట్ట నడవ సెంచుల మెట్టు, ఏడుగురు సెంచోళ్ళు వాళ్ళ కులదైవం కాళికదేవి దగ్గర గుడికాడికి వచ్చిర్రు మొక్కుకున్నారు. మేము అనుకున్నట్టు వేట జరిగితే ఒక అందమైన ఆడిదాన్ని తీసుకొచ్చి గుడికాడ పట్టు వరిసి పట్టు మీద వండబెట్టి కరకర గొంతులు కోసి మా మొక్కు చెల్లింపు చేసుకుంటామని వాళ్ళ దేవత కాళికదేవికి మొక్కుకున్నారు. ఏడుగురు సెంచోళ్ళు అమ్ములు బహనాలు పట్టుకొని అదే అడవిలో కచ్చవరకల్లా చూడు బాయిగడ్డ మీద శ్యామలదేవి కళ్ళబడ్డది. అరే రే ఎవరో కావచ్చు అనుకోని దబా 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 ఉరికొచ్చి ఏడుగురు సెంచోళ్ళు ఆ తల్లి రెక్క అందుకున్నారే. వాళ్ళు వెనకాకు గుంజినారు, వెనుక గుంజిండ్రు సెంచోళ్ళు. నేను రావనీయం బిడ్డ అన్నారు. ఆ శ్యామలదేవిని తీసుకొని అటువంటి సెంచుల మెట్టు వీగి వేయిండ్రు.
నన్ను ఎందుకు ఆపిరు తల్లి? నా ప్రాణం తీసుకుంటారంటే నన్ను తీసుకొని వచ్చిర్రు. నా బతికేందుకు? నేను భూమి మీద ఉన్నంత ఫలం లేదు. నేను ఆ బావిలో పడుతున్నాను, నన్ను ఎందుకు తీసుకొచ్చారు తల్లి?
లేదు లేదు, మా ఇంటికాడ నిన్ను మంచిగా చదువుకుంటాం బిడ్డ, నువ్వు చావద్దు అని ఈ మాత్రం అనగా శ్యామలదేవిని ధైర్యం చెప్పి ఆ చెంచుల మెట్టు మీద ఉంచిండ్రా.
పెంచుల మెట్టు మీద ఆదుకుంటాను.
చెంచుల మెట్టు మీద ఆ తల్లిని చదువుకుంటానరా.
ఆదివారం అమాస కావాలి.
ఆదివారం అమాస రావాలి, అమాస నాడు దీన్ని తీసుకుపోయి కాళికదేవి గుడికాడ పట్టు మీద కొయ్యాలి, మా మొక్కు చెల్లింపు చేసుకోవాలి
పోకురి తుమ్ము మంచిది కాదు
అని. మరి మాత్రం అనగా ఇక చెంచుల మెట్టు మీద తల్లి ఉన్నదా, ఈ కొడుకు మాత్రం బాయిలు ఉన్నాడా?
మరి ఇట్లే తుమ్మంగా పోతే నల్ల పక్కన పడుతుంది.
అదే బాయికాడి ఆగురి, ఆ బాయికాడికి ఎవరత్తారో చూడుర్రి.
ఎవరు వస్తారు?
అలనాడు గుడిసెకగ్గి పెట్టినాక ఆ సుంకర్రామన్న ఈ భార్య పిల్లల గుడిసెల మరణమైనాక రాజుకు భయపడి సుంకర్రామన్న పరాయి దేశం పారిపోలేదా?
రామన్న.
వెళ్ళిపోయిండు.
వాడు పోయి పోయి ఎక్కడికి వచ్చిండు?
బాయి కాడికి వచ్చాడు.
ఈ శ్యామలదేవి వాళ్ళ తండ్రి దగ్గర సుంకరతనం చేస్తాడు. కానీ నర్మదరాజుకు నేను నర్మదరాజు కింద ఉన్న మంత్రి వాడినే రామన్నే అని చెప్పి మాత్రం చెప్తలేడు.
చెప్పలే.
ఎందుకంటే చెప్తున్నాను నేను చంపుతారు అని భయపడి చెప్తలేడు. ఈ సంగతి ఇట్టున్నదా? అలనాడు ఈ కనకసేన రాజు అనేటోడు శ్యామలదేవికి అన్న. ఆ కనకసేన మహారాజు భార్య అటువంటి కనుక కమలదేవి, ఆ కనకసేన లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవికి బిడ్డ పుట్టిందట.
లక్ష్మీదేవి
ఎవరు? శ్యామలదేవి అన్నగాని భార్య. బిడ్డ పుట్టిన నాడు 21 దినం, 21 దినం తెల్లారితే నాకు మనవరాలు పుట్టింది కాబట్టి రేపు పేరు పెట్టేది ఉంటుంది వారి రామా, పోయి మాత్రం నా చిన్నల్లుడు నా చిన్న బిడ్డ ఉన్నది, వాళ్ళ దగ్గర పోయి చెప్పు గిట్ల మీ అన్నగాని భార్య కడుపులో చక్కదనాల బిడ్డ పుట్టింది, మీ మేనగోడలు వచ్చింది, రేపు తెల్లారితే పేరు పెట్టేది ఉన్నది, మిమ్మల్ని అందరిని తీసుకురమ్మని చెప్పిరా.
అన్నకు బిడ్డ పుట్టింది.
ఎందుకంటే నా పెద్ద బిడ్డ లేదు, అది కాటిపాపలో కొడుకున్నది, వాడిని దాని చేతిలో పెట్టినాం.
గంగలో కలిసింది.
ఇక నాకు ఇంకా చుట్టాలే వాళ్ళన్నారా, నా చిన్న బిడ్డ నా చిన్న అల్లుడే ఉన్నాడు, పోయి రమ్మన్న ఓలదుడు ఆనాడు సుంకరి రాముడు రాను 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 మాణిక్య నగరం వచ్చిండు.
నగరం.
వసంత నగరం లోపల అటువంటి కనుక మాణిక్య నగరం వచ్చిండు.
మాణిక్య నగరం.
వసంత నగరం నుంచి మాణిక్య నగరం వచ్చిండు. మాణిక్యరాజు ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చే వరకల్లా తల్లి సత్యరానున్నది.
చిలకల ముఖం చిన్న ఉంచుకున్నది, అవసరం ముఖం ఆలిపుచ్చుకున్నది, కడగళ్ళ ముఖం కల చిన్న ఉంచుకున్నది. ఎందుకొరకంటే అక్కను తిట్టి ఎలా వచ్చింది కదా భర్త, ఇక చిన్నపోయి ఉన్నది. ఈ మంత్రి రామన్న నచ్చిండు, కొడుక నీది ఏ దేశం ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, ఎందుకొరకు వచ్చినావురా
అవ్వా మీ తండ్రి కింద ఉండే సుంకరి రామన్న నేను, నా పేరు అటువంటి అరదేశి పరదేశిని. అంటే రామన్న అంటే మరి వాళ్ళ అక్క అటువంటి నర్మదరాజు కింద ఉండే మంత్రి వాడు అనుకుంటారు అని పేరు తప్ప చెప్పుకున్నాడు.
కొడుక, ఎందుకొరకు వచ్చినావు కొడుక?
అవ్వా నీ అన్నగాడు కనకసేన రాజు, నీ వదిన లక్ష్మీదేవి, వాళ్ళ సక్కదనాల బిడ్డ పుట్టింది. రేపు తెల్లారి 21 రోజు మిమ్మల్ని మీకు మా మాట చెప్పి రమ్మన్నాడు మీ నాయన. అవ్వ పోతానా కానీ ఇక్కడ అన్నం పెట్టావా, ఆకలి అవుతాను.
వారు వారి మాకెక్కడ అన్నం నడు, మా ఇద్దరు అలుమాలకే లొల్లి అవుతుంది.
అన్నం ఎక్కడ ఉన్నదిరా? ఇదివరకే లొల్లి అయింది మా ఇంట్లో, అన్నం వండలే, కూర వండలే, లేదు నేను తినలే, వానికి పెట్టలే, మాకే లొల్లి అయింది.
మీకెట్లా లొల్లి అయిందవ్వా?
లొల్లి అయిందంటే మా అక్క అయినా కానీ అలా నాడు శ్యామలాదేవి మా తోడబుట్టిన నా అక్క, పాపకారి వాడు దోసకారి వాడు మా బావైనా కానీ మరి మా అక్కని తీసి కాటిపాపలోని చేతిలో పెట్టింది. కాటిపాపలోని పాలైనాక అడవిలో పోతా అంటే మరి ఆ యొక్క కాటిపాపలో వాడు పెద్ద పుల్ల చూసి వెనక వేయండట. అడవిలో వాడు ఎల్లిరంగా పాడుపడ్డ గుడికాడ పడిపడి పూజలు చేస్తే భగవంతుని మెచ్చి సంతానం ఇచ్చిండట. కొడుకును కనుక్కున్నది, కొడుకును తీసుకొని మా ఇంటికి వచ్చింది. మా చెల్లె నా కొడుకును సాదుకుంటది, పాలు పోసి నా కొడుకును పెంచుతుందని చెప్పి తీసుకొస్తే నా భర్త నా అక్కనైనా కానీ కాటిబాబులోని పుట్టిన కొడుకును మేమెందుకు సాదుకుంటామని అనరాని మాటలు అన్నాడు, తిట్టరాని తిట్లు తిట్టి ఎల్లబట్టిండు కాదు కొడుకు. నా అక్కను అనరాని మాటలు అన్నాడు. నీకు గంత ప్రేమ ఉంటే నీ అక్కతోటి నువ్వు కూడా కాటిబాబులోనికి పొమ్మని ఇటువంటి మాటలు అన్నాడు కొడుకు.
ఈ మాటలు ఎందుకు చెప్తా అంటే అక్క తొవ్వ పట్టుకొని పోయింది, సచిన సావు తెలియదు, బతికిన బతుకు తెలియదు అన్నది.
మా అక్క ఈ తోవ పట్టుకొని పోయి చచ్చింది తెలియదు, బతికింది తెలియదు.
అప్పుడు గుండెల్లో బండెత్తేసినట్టు అయిపోయింది సుంకర్రామన్నది. అయ్యయ్యో పాపకారి నర్మదరాజు అనుకున్న పని చేసిండే, పాపము శ్యామలదేవి గతి ఎంతకున్నదో. కొడుకును కన్నదాట వరాన వర పుత్రుణ్ణి, ఆ కొడుకును మాత్రం ఏడ చంపిందో, ఆ తల్లి ఏడ చచ్చిపోయిందో, నేను ఆ తల్లిని కాపాడతానని నేను అనుకున్నా. కానీ నర్మదరాజు నా గుడిసెకగ్గి పెడితే నా గుడిసెలోన నా భార్య నా పిల్లలు మరణమైపోయిండ్రు. నేను ఇక చెప్తా అగా చెప్తా రేపు చెప్తా మాపు చెప్తానని చెప్పి నేను దేశాలు పట్టుకొని తిరుక్కుంటా వచ్చిన పోయి పోయి వాళ్ళ మామ దగ్గరనే సుంకరతనం చేస్తాన్న మరి మాత్రం అనగా నా పేరు మార్చుకున్న అర్దేశి పరదేశి అన్న పేరుతోటి వాళ్ళ మామ కింద సుంకరతనం చేస్తాన్న కానీ ఆ నర్మదరాజు కింద ఉండే సుంకర్రామన్నని మాత్రం నేను చెప్పుకోలేదు. అనుకున్న పని చేసిన వార నర్మదరాజా, నీ నాలిక నక్కలు వీక, నీ గుడ్లు గువ్వలు వీక, అలనాడు నా గుడిసె కగ్గి వెడితివి భోగము దాని మాటలు పట్టుకొని ఆ గుడిసెలోన ఎర్ర జీవలు మాడినట్టు నా భార్య పిల్లలు మాడిపోయారా అని బాధపడుకుంటా చూడు సుంకరి మాట వంటి రామన్నా ఏ తొవ్వ పట్టుకొని పోయిందో ఆ తల్లి ఒకవేళ బతికుంటే ఆ తల్లిని నేను మాత్రం అనగా తల్లి చూసుకుంటా, ఒకవేళ చచ్చిపోతే ఆ తల్లి సచిన సాగు చూస్తాననుకున్నాడు సుంకర్ రామన్న. ఏడ్చుకుంటా ఎప్పుడు వస్తున్నాడో. ఓ అవ్వ శ్యామలదేవి ఎక్కడున్నవే అవ్వో, నీ కొడుకు రామన్ననే అవ్వా, నీ దాడ దాడ పట్టుకొని వస్తాననే అవ్వో, ఏడున్నవా అని ఎలుగెత్తి గీకలు పెట్టుకుంటా అదే బాయిగడ్డ పొంట పోతాండు. బాయిగడ్డ పొంట పోతా అంటే బాయిలున్న పిల్లగాడు క్యావు క్యావంటే క్యావు ఊత పెడతాడు. పిల్లగాడు ఏడుతాంటే పిల్లగాని అలికిరివి ఈ బాయిలకు తొంగి చూసిండు. బాయిలకు తొంగి చూసే వరకల్లా అలకగున్న పిల్లగాడు అల్లిదామరో పువ్వు మీద ఉన్నాడు కదా, ఆ పువ్వు మీద ఉన్నటువంటి కొడుకును చూసినాడు. ఓ దేవుడు, బాయిలాకు దిగినాడు రామన్నరా, ఆ కొడుకుని ఎత్తుకునే రామన్నరా బాయిగడ్డకెక్కిండు. కొడుకు ముఖం చూసిండు. అయ్యో కొడుక, అలక ఉన్న పిల్లగాని నువ్వు అల్లి దామర పువ్వు మీద ఆగినవు, బరువున్న మీ తల్లి బాయిల మునిగి చచ్చిపోయిందా, నీ రూపులెంత చక్కదనము నానాయనా కొడుకా, నీ రూపెంత చక్కదనం రేకెంత చక్కదనం అని కొడుకుని ఎత్తుకొని అవ్వా శ్యామలదేవి, నీ ఉప్పు తిన్న నీ పప్పు తిన్న నీ నీడన బతికిన కానీ నిన్ను నేను కాపాడలేకపోయిందే అవ్వా, నువ్వు ఎడబోతీవి తల్లి శ్యామలవో, బాయిల పడి చచ్చిపోయినాం అనుకున్నాడు. బాయిల బరువున్న తల్లి మునిగి చచ్చిపోయింది, అలకగున్న పిల్లగాడైతే ఈ అల్లిదామర పువ్వు మీద ఆగిండని ఈ కొడుకునెత్తుకొని బాధపడుకుంటా అవ్వాయ్య నా కంటికి నువ్వు కనబడవు అని ఏడ్చుకుంటా ఆ కొడుకును పట్టుకొని ఆనాడు మాత్రం అనగా ఈ సుంకర్ రాముడు ఇక రాను రాను వసంత నగరం వచ్చింది.
ఆగిండు. వసంత నగరం వచ్చిండు. గుడిసెకాడ చదువుకుంటాడు.
వసంత నగరములా మరి ఈ వసంత రాజుకు చెప్పద్దు, ఇటు నీ బిడ్డ శ్యామలదేవి కొడుకే అని చెప్తే నన్ను బతకనీయడు అని కట్టకడపల కమ్మల గుడిసె, ఆ గుడిసె లోపల మాత్రం ఈ పిల్లగాన్ని సాదుకుంటాను, ఈ పిల్లగాన్ని పెంచుకుంటాను.
ప్రాణం తీస్తాడు.
ఈయన సంగతి ఇట్లున్నదా?
రూపాయి
అక్కడ నర్మదాపురి పట్నంలో పాపపు ముండ కొడుకు ఆడు నర్మద రాజు ఏం చేసిండు, ఇక దాన్ని అయితే కాటిపాపలో చేతులు పెట్టిన ఈ సర్వస్వం నా చంద్రకళదే అని అక్క చంద్రకళను చెల్లె శండిదాన్ని ఇద్దరు నాకని తీసుకొని ఇల్లు నింపుకున్నాడు. ఇల్లు నింపుకొని ఇక దాని ప్రేమల్ల దాని భ్రమల్లో ఉన్నాడు. మరుగు మందుల్లో పడ్డోడు, మత్తు మందుల్లో పడ్డోడు, వాళ్ళతోటి సంబరపడతాడు, సంతోషపడతాడు. ఇదంతా వాళ్ళకే రాసిచ్చిండు. ఆ రాజ్యాలు దేశాలు ఎండి బంగారం భూములు జాగాలన్నీ భోగం వాళ్ళకు రాసిచ్చిండు. ఇక భోగదాని ప్రేమల్లో ఉన్నాడు. వాని సంగతి ఏమట్లా ఉన్నది? ఈ ఎటువంటి కనుక నీ వసంత నగరం లోపల కట్టగడపల కమ్మల గుడిసె లోపల సుంకరి రామన్న కొడుకును సాదుకుంటా అంటే 21 రోజు అవుతుంది.
కొడుకును దాదుకుంటే 21.
కొడుకు పేరు పెడతానన్నాడు. ఆనాడు ఏమన్నాడు? ఏ మానవుడైనా శివుని వరాన పుడతాడు, ఎందుకంటే వరం ఇచ్చేటోడు శివుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, కొంటపోయేటోడు యమధర్మరాజు. శివుని వరాన పుట్టిన కొడుకా శివసేన రాజా అన్నాడు. కొడుకు పేరు శివసేన రాజని పేరు పెట్టిన, కొడుకు పేరు శివసేన రాజని పేరు పెట్టుకొని అంత మంచిగా సాదుకుంటాడు. ఇక్కడ వసంత నగరంలో కనకసేన రాజు భార్య లక్ష్మీదేవి, లక్ష్మీదేవి బిడ్డ పేరు, ఆ బిడ్డ పేరు ప్రమీలారాణి అంటారే. రాము రామ ప్రమీలారాణి అంటారే రాము రామ. ఈడ ప్రమీల రాణిని పేరు పెట్టి ఉన్నారు. ఆడ గుడిసెకాడ చూడు సుంకరి రామన్న శివసేన రాజాని పేరు పెట్టుకొని అల్లారి ముద్దుగా వరి సేవల బంతువల పలుపులు పోల దాదుకుంటాంటే 3 నెలల పిల్లగాడు ముచ్చట పెడతాడు. ఆ అట్ల ఇట్లా ఏడాది 2 ఏళ్ళు 3 ఏళ్ళు 5 ఏళ్ళ పిల్లగాడు బడికి పోతాను, ఇంటికి వస్తాడు.
బడికి పోయి ఇంటికి వస్తాడు. అయ్యా
12 ఏళ్ళోడు అవుతాడు. వాడు 16 ఏళ్ళ ప్రభుత్వుడు బాలుడైతాడమ్మా.
వాడు అవుతాడమ్మా.
శ్యామలదేవి కొడుకు ఆడు శివసేన రాజు సుంకరి రామన్న చేతుల పెరిగి పెద్దోడు అవుతాడు. ఏడేడు విద్యలు ఎల్ల నేర్చుకుంటాడు. 16 ఏళ్ళ ప్రబుద్ధుడు అయింది. ఎవరు? సుంకరి రామన్న దగ్గర పెరిగే కొడుకు.
కొడుకు శివసేన
ఆ కొడుకు సంగతి అట్టున్నదా? ఇక్కడ ఈ వసంతరాజు మన్వరాలు ప్రమీల రాణి, ఆ పిల్ల 16 ఏళ్ళ పడుచు పిల్ల పేద మనిషి అయింది.
మనవరాలు బడికి పోతుంది, ఇంటికి వస్తాడు. డిగ్రీ అయిపోయింది.
ఆ రాలే. ఆ 16 ఏళ్ల పడుచు పిల్ల ఆ ఇంటి ముందర మంచిగా ముగ్గు వేసుకుంటూ ఆడుకుంటాను, ముగ్గు వేసుకొని ఆడుకుంటాందా?
ఆడుకొని బైన్లో ఎంకరి
ఆ సంగతి అట్లున్నది. అదే ఊళ్ళో ఎవరు ఉన్నారా?
బైన్లా
ఒక బాయింలోడు, బాయిన్లో వెంకటి గాని కొడుకు శంకర్ గాడు.
శంకరి
ఆ బాయిన్లో శంకర్ గాడు ఏం చేసిండు, నేను నాయన ఊరు తిరిగత్తా ఊరు వాతావరణం తెలుసుకుంటానని బాయింలోని కొడుకు
అబ్బా శంకర్ బాగా ఉన్నాయిందా?
కొడుకా వెళ్ళిపోరా,
ఆడు నూను మీసాలు నుండు బుక్కలు వాడు 25 ఏళ్ళోడు
మంచి చెడు చూసిరా, మంచి చెడు.
కొడుకు. మంచి చూసిరా ఊళ్ళో తిరిగి మరి ఎవరి జోలికి పోకురో పోయిరా.
తండ్రి ఉన్నప్పుడే నువ్వు అన్ని నేర్చుకోవాలరా ఊరు వాతావరణం.
అందుకే పర్వాలేదని ఏనాడు బయలు వాడు ఇప్పుడు ఊరు చూసేస్తానా అని ఊళ్ళకల్లా వస్తాడమ్మా.
ఆ ఊళ్ళకి వెళ్ళి వస్తాడా, ఆ బంగ్లా ముందట ఆ ప్రమీల రాణి ఆడుకుంటాను.
ఈ మళ్ళా
ఆ రాంగా రైటా, ఆ రాంగా రైటా, ఆ రాంగా రైటా.
రైట్ రైట్ రైట్.
నువ్వు ఎవరిరా రైట్ అంటాను?
ఏ నేను బయల్లోని
బయలు
నువ్వు బయలులో అయితే నువ్వు ఎవరివైతే నాకేంది?
నా జవిడికే చూడు, జవిడికే.
నా జవడిక యేసుడే కానీ
వాళ్ళు రేకుండా చేస్తారు కదా.
ఏ లాటరీ మీద పోయేది కావచ్చు, ఇది పక్కన పెట్టు. లాటరీ మీద పోయేది కావచ్చు. ఇక నేను నీకు భర్తను.
ఏ నువ్వు నాకు భర్త ఎందుకంటారా?
తొక్కు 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 తొక్కు.
మేము రాజులో, మీరు బయన్లోళ్ళు.
ఏయ్
మా తాతతోటి చెప్తా.
ఏంది తయాగు, నువ్వు నన్ను చేసుకో, నువ్వు నాకు నచ్చినావు, నువ్వు అందం, నీ సందం, నీ వయ్యారం, నీ సారదనం, నీ చక్కదనం, నీ ఒలుపు, నీ లైఫ్, ఏమి అందం రా.
నేను నీకు నచ్చిందా? అయితే మనం లేచిపోయి పెళ్లి చేసుకుందాం. ఓ ఏడాది పోయొచ్చిందంటే ఇక మనల్ని ఎవరు ఏమన్నారు ఇక.
ఏడాది వచ్చినాక మనం పెళ్లి చేసుకున్నాం.
కానీ మన ఇద్దరం వెళ్ళిపోతాం. కానీ మరి నీకేం లేదా, వట్టి చేతిలో పోతే మనం ఎట్లా బతుకుతామయ్యా? నేను మాల మీదకి వెళ్ళిపోయి నేను ఎండి బంగారం అంతా పట్టుకొత్తా, రూపాయలు పట్టుకొత్తా.
మొన్న గాగా ఉందో పొల్ల పట్టుకొచ్చిన.
అట్లా బంగారం నువ్వు పైసలు పట్టుకపోయింది చూడు.
ఇగో నాలుగు బతుకుతామే బతుకుతామే మనం నాలుగు
నువ్వు ఏం కట్టం చేస్తావు? నువ్వు కట్టం చేయవు, నేను కట్టం చేయ.
జవిడికేరా, నేను జవిడికి ఎత్తా.
అద్దు ఇక నేను నీకెందుకయ్యా, నేను మాల మీదకి
బోనాల జాతర పోతా హైదరాబాద్కు.
తేపో తొందర తేపో.
వెళ్ళిపోయి నేను నాదా ప్రాణేశ, నువ్వు ఇక్కడ
తేపోయే
I love you, I love you.
ఉండు. దదా దదా తాత వచ్చింది.
I like you, I like you.
తాత వసంతరాజా,
మనవరాల ఏందమ్మా?
నేను ఇంటి ముందర ఆడుకుంటా అంటే వాడు బయలులోడు వచ్చి నువ్వు మంచిగా ఉన్నావే, నువ్వు నాకు నచ్చినవే, నా కాళ్ళు తొక్కు, నువ్వు కళ్యాణం ఆడదాం, నా ఏళ్ళు పట్టుకొని పోలు తిరుగు, మనం లేచిపోదాం అంటాడు.
మరి కాలు దొక్కపోయినావు, అంతోటి లేచిపోయాను.
నేను ఎందుకు దొక్కుతా?
పోపోయినావే లంచ పోయి
నువ్వు ఇక మా మామ లెక్కనే అంటున్నావు కదా బిడ్డలు, నేను బల్లెటూరు, నువ్వు
తాతగారే
లంచ పోయి పోపోయినావు అంతోటి.
నీ అసంటోడు ఉండాలి.
కానీ చెప్పులేసా.
మరి ఆనాడు ఏమొచ్చిందమ్మా?
తాత నువ్వు అన్నీ ఏమన్నా చెయ్యాలి.
వాడిని వేయకపోతే నేను ఎట్లా మనిషినే? వాడు బయింటోడేంది, నీ కాలు దొక్కమనుడేంది?
తాత నువ్వు అన్నీ ఏమన్నా చేయపోతే నేను ఉరి పెట్టుకుని నీ పేరు రాసి నేను చచ్చిపోతా.
అంటే నీ పంచనే మనవరాలు అద్దే అద్దే మిమ్మల్ని ఎట్లనన్నా చేసి వాడిని మళ్ళీ మన ఇంటి పోక రాకుండా చేస్తావు.
నువ్వు నేను ఉరిపెట్టుకుంటా, నేను చచ్చిపోతా నీ పేరు రాసి.
అద్దే మనవరాలు అద్దే బాంచను అద్దే లేక లేక పుట్టింది పొల్ల.
పొలం ఏ తీసుకురా పొలను పండగ చేసుకోవాలి.
ఆగో వాని బలుపు చూడు, బయలులోడు చూడు వాని
ఏమో
నువ్వు ఈడ కూర్చొని
బలుపు.
ఏమో పొలం తీసుకురా పండగ చేసుకోవాలంటే అంటే
ఎందుకు అరే ఎవరినిరా నువ్వు?
తాత
తాత నీకెందుకో ఈ పెళ్ళము
వారి వారి నువ్వు ఎవరి కొడుకురా?
తాత నేను పంపాల బయలు వెంకట గారి కొడుకు, నా పేరు శంకర్ గారు.
బయలుకడి
బైండ్ల వెంకటి గాని కొడుకు, మీ పేరు శంకర్ గారు.
శంకర్ గారు ఊరు వాతావరణం చూసేస్తాను నేను. రాగానే మనవాళ్ళు ఆడుకుంటాను.
నీ కులం బైండ్ల కులం.
నీ మనవాళ్ళు నాకు లైటింగ్ కొట్టింది. నా అద్దన్న I love you అంటుంది. I love you అంటే నాకు తెలియదు అంటే I love you అంటుంది ఆమె.
నా మనవరాలు ఘనశ్రీ నీకు లైటింగ్ పెట్టినది.
అవును I love you అంటాను.
అబ్బా
I love you అంటే ఏంటిదని అనుకుంటా. నాకే వరకు I love you పాడు కూడా నాకు తెలియదే.
ఏ పాట చదివినవరా?
డిగ్రీ
డిగ్రీ అంటే ఎంతరా?
డిగ్రీ అంటే ఏమో నాకే వరకు వీళ్ళు అందరూ నీ నాకు 17 మరదలు అంటుంది.
మా చిన్న వాళ్ళ నావరా లాజ కొడుకు.
నాకే వరకు 17, నాకే వరకు చదువు మొత్తం మూలకేసి గుర్తు చదువు అశాస్త్రం.
అయితే నా మనవరాలు నీకు కావాల్సి వచ్చిన అదిరా అని చెప్పులన్నీ గుచ్చినాడు గుచ్చినాడు, బయలులోని మేడ కన్నా వేసినాడు,
అవును.
బయలులోని మేడకన్నా చేసినాడు.
చెప్పుల దండ వేసిండు బయల్లోనికి.
చెప్పుతో కొట్టిండు.
ఇక చెప్పుతోటి కొట్టినాడు కొట్టినాడు.
మరి ఆ బయల్లో వారికి వేసిన పోలే ఆ దండం పట్టుకుంటూ దండ చెప్పుల దండ మెడకేసుకుంటూ పట్టుకుని తండ్రి దగ్గరికి వచ్చిండు.
దిక్కున్న కాడ చెప్పుకో.
ఓరి కొడుకా శంకరి, ఏందిరా మెడగా చెప్పులేదంది ఎక్కడిదిరా?
ఓ నాయన వెంకటి,
అరే
అయ్యో
ఎవరింటికి ఆడరా? ఈ మొగిల ఇంటికి బాగా మంది చుట్టాలు వచ్చిరట అందరు.
చుట్టాలు కాదు, ఇద్దరు తొగ్గోలు కట్టకచ్చిరు వాళ్ళు అందరూ చేసుకొని వచ్చింది.
మరి వసంత మహారాజు వాళ్ళ మనవరాలు వాకిట్లు ఆడుకుంటా అంటే ఆ పిల్ల తొక్కు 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 కాలు తొక్కు అన్న. కాలు తొక్కు అంటే ఆ పిల్ల చేసింది ఇంట్లో పోయింది. వాళ్ళ తాతతో ఏం చెప్పిందో వాళ్ళ తాత తీసుకొచ్చి నాకు చెప్పుల దండ వేసిన బోసిడికే నువ్వు బయలులోని పోయింది నా మనవరాలు కాలు తొక్కుతావారా బోసి దిక్కున కడ చెప్పుకోకు అని చెప్పుల దండ వేసిండు.
వారే అయిపోయినా ఇంటి దాకా పట్టుకుని
నువ్వేదన్నా తప్పు చేస్తే 10 మందిలో పిలిపించి పంచాయతీ పెట్టాలి, తప్పు అనిపించాలి. నీకు దండేసిండా కొడుక?
అది అలా వారేసి దగ్గర
అవును.
ఆగు, అక్కడనే వారైపోయినవారు నిజంగానే.
తెచ్చినవేంద్రా? ఓ నువ్వు వేసుకోవే కొంచెం బాబు, నువ్వు కొంచెం వేసుకో.
చెప్పుల దుకాణం పెట్టుకుందని తెచ్చిరా నువ్వు కొంచెం వేసుకో బాబు. అరే అక్కడికి చెడిపోతా ఓ జత ఓ జత దొరుకుకోవచ్చు.
నాకెందుకు కొడుకా, వాడు ఎట్లా చేసిండో ఈ ఊరుని నాశనం చేస్తానని ఆ వసంత నగరం లోపల పుట్టుకత్తర తయారు చేసిండు.
లేపిండు.
మరి ఆ పుట్టుగత్తర ఎప్పుడు లేపిండ్రో ఊళ్ళో మందందరూ పుట్టుగత్తర వచ్చింది. మరి పుట్టుగత్తర వచ్చినాక ఊళ్ళో అందరూ వచ్చిండ్రు. అయ్యా వసంతరాజా, నువ్వు ఊరేలే రాజు తండ్రి, ఊరు లోపల పుట్టుగత్తర వచ్చింది. మరి పుట్టుగత్తర పోవాలంటే ఎట్లా? ఊరు సంగతి పంబాలను కెరక, మనుషుల సంగతి డాక్టర్ల కెరక, బర్రగష్టను బర్రోగం ఎరక, గొర్రగష్టం గొర్రగం ఎరక తండ్రి అని చెప్పి ఊళ్ళో అందరూ మొరబెట్టుకుంటే ఆ పంబాల వాడిని పిలిపించిండు. అరే పంబాల వాడిని పిలిపించి, కొడక ఊరు వాతావరణాన్ని పుట్టుగత్తర ఎందుకు పుట్టిందంటే, అయ్యా ఊరు లోపల మాత్రం పుట్టుగత్రం పుట్టింది కాబట్టి ఈ పుట్టుగత్ర పోవాలి, ప్రజలందరూ మంచిగా ఉండాలంటే ఒక ఆడస్త్రీని తీసుకొచ్చి మన కచేరు ముంగట మూడు బాధల కాడ మొఖాలు పొక్కదోడి ఆ పొక్క లోపల పాత్ర పెట్టి మరి తలకాయ మీద దీపం పెట్టి గండగిరిక ముట్టించి ఈ పబ్లిక్ అందరు దాటిచ్చే ఉంటే ఈ ఊరు మాత్రమైనా పుట్టుగత్ర పోతుంది, అందరు చల్లబోతుందని చెప్పి పంబాలుడు చెప్పిండు.
అందరు దాటాలి, చల్లగుంటది.
చెప్పినాక వసంతరాజు కళ్ళ చూసిండు. మరి ఈ ప్రజలు నాకు ముఖ్యమని చెప్పి మరి ఏనాడు రాజరాజ్యాల పనుల దేశ దేశాల పనుల ఉత్తరాలు రాసిండు.
పొల్లని ఉత్తరాలు,
ఎవరన్నా చక్కటి అమ్మాయిని తీసుకొచ్చి మాకు అప్పచెప్పి ఉంటే నేను కోట్ల డబ్బులు ఇస్తానని చెప్పిన వాళ్ళే ఆనాడు ఆ ఉత్తరం ఇక్కడ
ఒక్క ఉత్తరం సెంచులో మెట్టి మీదకి వచ్చింది. సెంచోళ్ళందరూ ఉత్తరం చదువుకున్నారు. ఈ పొల్లని ఎన్ని రోజులు ఆదివారం సత్తలేదు, తిన్న ఆహారం ఇస్తలేము, ఎందుకు ఇక తిండి దాన్ని తీసుకుపోయి అమ్ముకుంటే ఇన్ని పైసలన్నీ అత్తయ్య తీసుకొని వసంత మహారాజు దగ్గరికి వచ్చేళ్ళు. అయ్యా అయ్యా, మేమందరం 7-8 మంది అక్క ఇళ్ళల్లో సెంచోళ్ళం మేము. మీరు ఉత్తరాలు పంపింది, మాకు ఒక ఉత్తరం వచ్చింది తండ్రి, మా అందరికంటే చిన్న చెల్లె ఇక అమ్ముకుంటానమ్మా, చెల్లెని కొనుక్కొని.
మరి చెల్లు కొనుక్కోమని చెప్పి ఆనాడు ఎప్పుడు చేతిలో పెట్టిండో మరి ఆ శ్యామలదేవిని అప్పచెప్పి ఆ చెంచోళ్ళు వేయండు.
శ్యామలాదేవిని అప్పచెప్పి వెళ్ళిపోయింది. ఈ శ్యామలాదేవి చూస్తుంది కానీ తండ్రిని ఏర్పాటు చేసింది. పాపకారుణ్ణి దోసకారుడు ఆనాడు లంజన్నాడు, లౌకన్నాడు, ఇరుమూరు దెబ్బలు కొట్టిండు. నా తండ్రి ముఖం నేనెట్లా చూడాలని నాలుగు ముఖం వేసుకున్నదే నవ్వు.
మరి నాలుగు మొగ్గు వేసుకుంటప్పుడు ఆ కత్తిరికాడ తీసుకొచ్చి ఆ చోట ఉంచంగా అరే మరి ఊళ్ళో అందరాక వస్తాను, ఎవరిలో మాత్రం పుట్టుగత్తర ఉంటుందని చెప్పి ఆడశ్రీ మనరాలు తీసుకొచ్చి పొక్కదోరు పొక్క లోపల దీపం ముట్టిస్తాడని చెప్పి అదే మరి ఆనాడు మంత్రి మల్లయ్య ఆ శ్యామలదేవి కొడుకుని తీసుకొని రావన్నా నేను దాటానని చెప్పి అదే మందిరకు వచ్చిండు.
రావన్నా
ఆ మందిరకు చూస్తే వాళ్ళకు ఆనాడు శ్యామలదేవి కనిపించింది. అయ్యో తల్లి శ్యామలదేవి అని చెప్పి గిదగిద గిద ఉరికి వచ్చి ఆనాడు ఆ శ్యామలదేవి కాళ్ళు మొక్కిండు. కాళ్ళు మొక్కినప్పుడు ఆనాడు కాళ్ళు మొక్కి ఏమన్నాడు?
రే రావన్నా, నువ్వెంత పాపకారు, నువ్వెంత దోషకారునివి. ఆనాడు నీ దగ్గర వచ్చి నీకు రెండు ఎదుల దండం పెట్టిన నా భర్త ఎవరింటికి వెళ్ళిపోతాడో చూసొచ్చి నాతోటి చెప్పు అంటే నువ్వు చెప్పలేదు కొడుక.
అయ్యో తల్లి శ్యామలదేవి, నీ భర్త ఉన్న భోగం చంద్రకళ చెల్ల చంద్ర అని అక్క చంద్రకళ వీళ్ళిద్దరు నాటకం చూసిన నీకు చెప్పుదామని చెప్పి నేను అనుకోని కచేరి అటువంటి దిగి వాళ్ళ మాల దిగి వస్తా అంటే మీ భర్త చూసిండు. పొద్దుకంగా వస్తే 10 మంది ఎంతమంది ఏమంటారు నీ ఇంటికి వస్తే లోకల్ పలగాకులు మనకు చెడువారు తత్త అని చెప్పి తెల్లారినాక ఎగిలి వరంగా వచ్చి నీ భర్త ఉన్ను భోగం చంద్ర కళవతి గిట్ల అనుకున్న చెప్పుదాం అనుకున్నా. కానీ నీ భర్త ఏం చేసింది? ఆ భోగందని ప్రేమల్లో పడి నేను నీ ఇంటికి రాకముందుకే పొద్దుకంగా వచ్చి బయటికి వెళ్ళకుండా తలపెట్టి ఆ గ్యాస్ నుండి తల్లి నా గుడిసె గంట పెడితే నా భార్య నా ఇద్దరు పిల్లలు చచ్చిపోయిండ్రు.
విషకగ్గి పెట్టిండు.
మూలవాసం లావట్టుకుని లేచి దొరికినాక అదొకటి వనాడు కాకుండా వాడు శ్యామలదేవి తెలియకపోతుందా కలిపిపోతుందా అప్పుడు నేను చెప్తాను అనుకున్నావా? ఆయన బాధపడి అటే అట్లే తలుచుకొని ఇక నీ తల్లిగారి పట్నం వచ్చిన మరి చెప్పుదామని ఆనాడు చెప్పుదామని చెప్పి అందరు చూడంగా వసంత మహారాజు చూస్తాండు. ఆ తల్లి ఏనాడు వసంతదేవి చూస్తుంది,
కనకసేన మహారాజు చూస్తాడు.
మరి అన్నగాడు చూస్తాండు, ఆ మరదలు చూస్తుంది, మాణిక్యం అందరా సహకుటుంబం అందరు చూస్తుంది.
వసంతగిరి మహారాజా, నీ బిడ్డ తప్పు చేసిన బిడ్డ కాదు, నీ బిడ్డ దేవత లాంటిది.
నీ బిడ్డ తప్పు చేసిన బిడ్డ కాదు, మీ అల్లుడే పాపకారుడు.
మరి దేవతలలో పార్వతి ఎటువంటి నీ బిడ్డ గటవంటి తండ్రి, నీ బిడ్డకు తప్పు తెలియదు. నీ అల్లుడు నువ్వు భోగం ఏబట్టి నీ బిడ్డ కాటిపాపం పాలైంది, నీ బిడ్డకి ఏ తప్పు తెలియని చెప్పి జరిగిన చరిత్ర మొత్తం చెప్పిండు ఆ మాలరావన్న. అప్పుడు పిల్లగాడు 20 ఏళ్ళ వీరపుత్రుడా, నీ పిల్లగాడు ఎవరో కాదు తండ్రి, నీ చిన్న బిడ్డ దగ్గరికి వెళ్ళిపోతే చిన్న బిడ్డ చేతిలో పెడితే వాళ్ళు భార్య భర్తలు ఇల్లు పెట్టుకుంటే నీ బిడ్డ తీసుకుపోయి శ్యామలదేవి బావి లోపల ఎత్తే ఆనా నిన్ను తీసుకొచ్చుకొని సాది పెంచి పెద్ద చేసిన శ్యామలదేవి నువ్వు కన్నా కొడుకు అని చెప్పినాక బిడ్డ అని చెప్పి తండ్రి దండం పెడతాను, తల్లి దండం పెట్టింది, అన్నగారు దండం పెడతాను. అందరా శివుని వరాలు పుట్టి పిల్లగాడు శివసేన మారదు ఆవుతలే నిలుతున్న నా తల్లికి ఇంత కష్టపెట్టిండా అని చెప్పి తాతని తీసుకొని అందరిని మామయ్యని తీసుకొని అందరి రాగా తీసుకొని ఇక్కడే మన పట్టణం వెళ్ళిపోదామా, ఈ అందరిని తీసుకున్న మళ్ళీ ఎక్కడ పరువు ఏందో అక్కన్నా కాపాడుకోవాలి అని చెప్పి ఆ పిల్లగాడి శివసేన మహారాజు ఇక్కడ ఈటి దగ్గర రాను రాను మరి నర్మదాపురి పట్టణం వెళ్ళి వస్తాండ్రు. నర్మదాపురి పట్టణం లోపల రాజ్యం వెళ్తాండ్రు. ఆ రాజ్యం లోపల ఆ ఇద్దరు అక్క ఇళ్ళ భోగం వల్ల అది రాజ్యమైంది, దేశమైంది, ఎండి బంగారం వాళ్ళకైంది. ఊరు లోపల వాళ్ళు దొరసాన లెక్క ఉన్నారు. వాళ్ళ బేబీ కచ్చానా చెల్లె చండి రాని అక్క చంద్రకళం తీసుకున్నాడు. నీకు రమ్మని చెప్పి కనుక లగ్గం చేస్తానని చెప్పి అని రమ్మన్న పోలే ఇద్దరే కచ్చరి కాడికి వచ్చిండ్రు వాళ్ళు. ఆ కచ్చరి కాడికి వచ్చినాక ఊళ్ళో అందరూ పిలిపించిండ్రు. ఆ సూత్తాంటే శ్యామలదేవి కనిపిస్తుంది. అయ్యో తల్లి శ్యామలదేవి, నువ్వు కాటిపాపల పాలై మళ్ళా మా ఊరికి వచ్చినావంటే గత చరిత్ర అని చెప్పిన ఓలే తల్లి నువ్వు దేవతలు అంటే దానివి, పతివ్రతను కాపాడుకున్నావు, అత్తమామల సేవలు ఎత్తి చేసే ఆడదాను నువ్వు అని చెప్పి ఊరోళ్ళు దండం పెట్టిండ్రు. ఈ భోగం ఏమట్టి నీ సంసారం ఆగమైంది. అప్పుడు మాలరామన్న చెప్పిన గవాయి కచ్చవ జన్మ చరిత్ర గిరి. ఇగో ఈ తల్లిని వాళ్ళిద్దరు కలిసి రాజును మందు పెట్టి రాజును మలుపుకొని పెళ్లి చేసుకొని శ్యామలదేవి కాటిపాపలం పాలు అని చెప్పి చేసి వాళ్ళ అవ్వాయిని పిలిపించిండు. ఈమెకి తప్పుదలని చెప్పి ఆనాడు జర్ర చరిత్ర చెప్పిన పోలే గప్పుడు మాత్రం ఇరుగు అడ మరుగు మందుకు ఇరుగుడు మందు పెట్టి పోలే. గప్పుడు బామా శ్యామలదేవి అంటాడు రాజు. వీళ్ళిద్దరిని ఉంచరాదు, ఇంకెంతమంది సంవత్సరాలు ఆపుతారని చెప్పి వీళ్ళిద్దరు తీసుకొని మరి ఏనాడు అదే వసంతగిరి నగరం తీసుకొచ్చిండు. ఆనాడు పుట్టుగత్తర పుట్టింది కదా ఇద్దరు అక్క చెల్లెల్లా. ఆనాడు రెండు జోడు పొక్కల జోడు పొక్క లోపల కూర్చుండబెట్టి వాళ్ళని ఇద్దరు రాకం బొండిల వంటి బొక్క లోపల పెట్టింది. మీదికెళ్ళి దీపం దీపంతలా ఆ దీపం ముట్టించిండ్రు వాళ్ళు. ఆ దీపం వేడికి ఇద్దరి కాకం మెదడు గిట్టిపోయింది. ఆ ఊరల్లో అందరాకం మరి ఏనాడు దాటిపోతాండ్రు.
ఎక్కడి పుట్టుగత్తర అక్కడ వేయింది. అందుకని అంటారు పర్వ అటువంటి కనుక మరి చెడిపోయిన దాని కళ్ళల్లో చెడ్డ దయ్యం కనిపించేది, మరి పతివ్రత కళ్ళల్లో పరమాత్ముడు కనిపిస్తాడు. వీడు చెడిపోయిన ముండలని చెప్పి వాళ్ళ ప్రాణం మేనాక అయ్యో అల్లుడా, అయ్యో కొడక, నువ్వెంత గుణవంతుని, అవ్వని కాపాడు, నువ్వు రాజ్యం దేశం కాపాడు, కొడక నా తప్పులను తనుడు కాపాడు అని వస మరి ఏనాడు ఆ నర్మద మహారాజు దండం పెడితే కొడక మీ బాపును మాటనకు రూపం ఇచ్చిన మీ బాపు నుండి బిడ్డ నువ్వు వరాన వచ్చి అని చెప్పి కనతల్లి చెప్పింది. అప్పుడు మాత్రం అక్క శ్యామలదేవి లంజన్ నేను అన్న తోడబుట్టే తోడను కాలు మొక్కిన కొట్టినా తిట్టినా నాకు బిడ్డ పుట్టింది, నా బిడ్డ పేరు పమేల రాణి, నీ కొడుకు పేరు శివసేన మహారాజు, నీ కొడుకును నా బిడ్డకు పెళ్లి చేస్తే నీ రాజ్యంలో రాజ్యం ఏలుకుంటారని చెప్పి ఆనాడు అందరూ పిలిపించి కులవంతా కలిసింది, కూరాడు కొలిచింది, బ్రాహ్మణులు పిలిపించి ఏనాడు పెళ్లి చేసిండ్రు. ప్రేమతోటి పెళ్లి చేసి తెలుగుతోటి కళ్యాణం చేసిండ్రు వాళ్ళు. అప్పుడు మాత్రం బిడ్డ నువ్వు నా కడుపులో వచ్చే బిడ్డ నిన్ను లంజన్న ఒక్క మాట నువ్వు అనలే బిడ్డ, తన తప్పు తన తెలుసుకొని వసంత మహారాజు దండం పెట్టిండు. వసంత మహారాజు ఇప్పుడు దండం పెట్టిండు. మరి దండం పెట్టిన తర్వాత అందరాకం ఏనాడు చూసినవా సంబరపడ్డరు. మరి ఆ పిల్లగాన్ని తీసుకొని కోడలను తీసుకొని కొడుకుని తీసుకొని ఆ నర్మదరాజు నర్మదాపురి పట్నం వెళ్ళి వచ్చిండు. మరి ఇక్కడికి వసంత దగ్గర నగరం లోపల రాజు కనకసేన మహారాజు రాజ్యం వెళుతాండు. కొడక నేను గోవిందని ప్రేమల్లో పడ్డేవాడు, కొడక నేను రాజ్యం వెళ్ళి అర్హత నాకు లేదు, కొడకని కొడుకుని తీసుకొచ్చి శివసేన మహారాజును కుర్చీ మీద కూర్చుని తండ్రి పెట్టి కిరీటం పెట్టుకున్నాడు. మరి అత్త ఉండంగానే కోడలు బుద్ధిమంతురాలు కావాలి, కొడుకు తండ్రి ఉండంగానే కొడుకు గుణవంతురాలు కావాలి. ఆ కొడుకుని తీసుకొచ్చి కచ్చిరి కూర్చుని పెట్టి మరి ఏనాడు కటకం పెట్టించి రాజ్యం వెళ్తున్నాడే. నెలకు 3 వర్షాలు గుర్తని నేత్రమైన పంటలు వండుతున్నాయి. ఊరేల రాజు మంచివాడైతే పాలు వండుడు ప్రజలు మంచుకుంటారు. ఊరేలే రాజు లంగైతే కాలికి గడపాలు కొట్టుకుపోతాయి. మరి అందుకే అంటారా సత్యవంతులు ఎవరంటే ఇయ్యాలా? మరి ఈ కథ ఎవరిదంటే మొగిలి ఓదెలు. మరి ఏనాడు అటువంటి కనుక సత్యవంతుడు కాబట్టి ఆ లోకాల శంకరుడు కళ్ళ చూసిండు, అబ్బబ్బా సత్యవంతులు నా జీవి తీసుకుపోవనని చెప్పి మరి పెద్దపల్లి జిల్లా లోపల ఓదెల మండలం లోపల కనగర్తి గ్రామం చక్కని ఓదెలను ఏనాడు సరకం తీసుకుపోతాడు. మరి ఆ ఓదెలను సరకం తీసుకుపోయి శివుని పాదాల కడమర జ్యోతి వెలిగి చల్లగుండని మరి ఈ చెప్పిన కథ మరి ఏం కథ అంటే కథ పేరు శ్యామలదేవి కథ అంటారు. మరి కథ చెప్పిన వారికి చెప్పంగిన వారి కళ్ళమట రాసిన వారికి సీతానమం పతి పార్వతులా.
దేవరాణి మమ్మ కాళీదేవి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.